Back to Minnu Junnu vlogs. ఈరోజు అయితే మా మమ్మీ కరివేపాకు రైస్ చేయబోతుంది. ఎలా చేస్తుందో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, కరివేపాకు రైస్కి కరివేపాకు, పల్లీలు, సాల్ట్, జీలకర్ర, పసుపు, గీ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీడిపప్పు, యాలుక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం పేస్ట్ అండ్ కొత్తిమీర. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద మనం ఒకటి ప్యాన్ పెట్టుకుందాము. ఒక టూ స్పూన్స్ పల్లీలు వేద్దాం. మీరు కొంచెం ఫ్రై చేసుకుందాము. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. అవి ఆల్రెడీ కొంచెం అయినాయి ఫ్రై. కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు మనం దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవడానికి దీంట్లో వేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకొని వద్దాము ఈ పొడిని. ఇప్పుడైతే పొడి పట్టేసుకున్నాము. ఇట్లా పొడి పట్టుకోవాలి ఈ పల్లీలు అను కరివేపాకు. ఇప్పుడు నెక్స్ట్ మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం.
స్టార్ట్.
ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేస్తున్నాను. దీనిలో కొంచెం ఆయిల్ పోసుకోవాలి మనం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కింది. దాంట్లో మూడు యాలక్కాయలు, ఒక లవంగం, మూడు లవంగాలు వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలి.
దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఇటు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. నేనైతే లంచ్ బాక్స్ కాబట్టి ఒక ఒక టూ పచ్చిమిర్చి వేసాను. మీకు కారం కొంచెం ఎక్కువ స్పైసీగా తినేవాళ్ళు ఒక త్రీ ఫోర్ వేసి ఫోర్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు దీన్ని మనం కొంచెం మూత పెట్టుకుందాము. ఆనియన్ అయితే ఇట్లా ఫ్రై అయినాయి. దీంట్లో మనం కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాము. ఇట్లా మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. దీంట్లో మనము బఠానీ ఉంటే బఠానీ కూడా యూజ్ వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు అందుబాటులో లేదు, సో నేను బఠానీ వేయట్లేదు. మీకు ఉంటే రైస్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇట్లా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి రైస్. ఇప్పుడు ఈ రైస్ని మనం దాంట్లో వేస్తున్నాము.
ఇప్పుడు దీంట్లో ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కొంచెం కలుపుకున్న తర్వాత దీంట్లో మనము పల్లీల పొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, కరివేపాకు పొడి. ఈ కరివేపాకు పొడిని దాంట్లో కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నం రైస్ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి, కింద నుంచి పైదాకా పొడిని. ఈ టైంలోనే మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అని ఈ టైంలోనే చూసుకొని దీంట్లోనే సాల్ట్ కలుపుకొని కలపాలి మొత్తం రైస్నంతా. ఇలా మొత్తం కలిపేసుకొని
Three start.
ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకోవాలి. కిందకి మొత్తం ఇదంతా కలిసిపోయింది. దీంట్లో ఇప్పుడు మనము కొంచెం గీ వేసుకుందాము. ఒకసారి గీ వేసుకొని మొత్తం కలుపుకుందాం. మొత్తం అంతా కలిపేసుకున్నాము. దీంట్లో కొంచెం కొత్తిమీర, గార్నిష్కి కొత్తిమీర వేసేద్దాము.
కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసి కరివేపాకు రైస్ విత్ రైతా.
రైస్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe to our channel. Bye.